హలో అండి. చాలామంది టైలరింగ్ చేసేవాళ్ళు trypod ఎలాంటిది తీసుకోవాలి, ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా వీడియో తీసుకోవాలనేది అసలు తెలియదనమాట. నేను స్టార్టింగ్‌లో తీసుకునేటప్పుడు అసలు నేను వీడియోస్ తీసుకునేటప్పుడు నాకు అసలు రాదు, ఎలా సెట్ చేసుకోవాలో నాకు అర్థం కాలేదనమాట. చాలా రోజులు నేను అసలు trypod తీసుకోకుండానే వీడియోస్ కూడా లాంగ్ వీడియోస్ నేను అందుకే పోస్ట్ చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా తీయాలంటేనేమో కష్టం అనమాట. అలాగే ఇంకా మనము స్టాండ్ పెట్టుకోవాలంటే నాకు ఎలా ఎలా చేసుకోవాలి ఏంటి నాకు తెలీదు. అందుకని చాలా రోజులు వెయిట్ చేశాను. తర్వాత నేను యూట్యూబ్‌లో చూస్తేనేమో ఎవ్వరూ పెట్టలేదనమాట. తెలుగులో అయితే ఆల్మోస్ట్ ఎవరూ పెట్టలేదు. ఎలా మనం trypod సెట్ చేసుకొని టైలరింగ్ వీడియోస్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఇంకా తర్వాత నేను ఈ trypod అనేది తెచ్చుకున్నాను. ప్రొఫెషనల్ మొబైల్ స్టాండ్ అనమాట. ఈ trypod అయితే నేను తెచ్చుకున్నాను. ఆల్రెడీ నేను స్టార్టింగ్‌లో పెట్టాను కదా మీకు బాక్స్ అనేది, అది చూసుకొని తెచ్చుకోండి. తర్వాత కింద సెట్ చేసుకోవాలన్నమాట. దేనికి దానికి సెట్ చేసుకొని కింద మనం చూడండి ఎక్కడ మనం ఎక్కడ టేబుల్కి చుట్టూ ఎక్కడైనా సెట్ చేసుకోవచ్చు. సెట్ చేసుకొని అలా తిప్పుకోవాలన్నమాట. ఆ స్టాండ్కి కరెక్ట్గా సెట్ అయ్యేలాగా పెట్టుకొని తిప్పుకోవాలి. మనకు లూజ్ అవ్వాలంటేనేమో లూజ్ చేసుకుంటూ తీసుకోవాలి, లేదంటే టైట్ చేసుకోవచ్చు. అది కూడా చుట్టూ ఎలా కావాలంటే trypodని అలా తిప్పుకోవచ్చు అనమాట. తిప్పుకొని పెట్టుకోవచ్చు. హైట్ కూడా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. నేను ఒక 4-5 trypodలు తెప్పించాను, కానీ సెల్ఫీ స్టిక్ ఇంకా అలాగే మామూలుగా షూటింగ్ తీస్తారు కదా అదనమాట. కానీ అన్నిటికంటే నాకు trypod, ఈ trypod అయితే నాకు టైలరింగ్ అయితే బాగా యూజ్ అయింది. ఎవరికైనా యూజ్ అవుద్ది అనిపించింది. నేను అందుకని మీకు చాలామందికి తెలియదు కదా, షేర్ చేద్దాము trypod అంటే పెట్టుకొని ఎలా టైలరింగ్ వీడియోస్ చేసుకోవాలని చెప్పేసి నేను ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 500 రూపీస్ అయితే పడిందండి. ఆల్మోస్ట్ చూడండి, trypod ఎక్కడ పెట్టుకోవాలంటే మనము షార్ట్ వీడియోస్ చేసుకోవాలనుకుంటేనేమో ఇటు నేను ఇప్పుడు పెడతాను, సెట్ చేస్తున్నాను కదా, అక్కడ పెట్టుకొని కిందకి అంటే మనము ఓన్లీ స్టిచ్చింగ్ దగ్గర అంటే మనము పాదం దగ్గర చూపించాలంటేనేమో కిందకి పెట్టుకోవచ్చు. లేదు పైనుంచి మనము అంటే కటింగ్ అది పైనుంచి మనం కుట్టేది చూపించాలి అనుకుంటేనేమో టైలరింగ్ మిషన్ మేకర్ ఉంది కదా, ఆ మేకర్ బ్యాక్ సైడ్ సెట్ చేసుకోవాలన్నమాట. అక్కడ సెట్ చేసుకొని మనం పైనుంచి పెట్టుకున్నామంటే అప్పుడు మనం క్లియర్గా మనం అంటే కుట్టేది కనపడదు, కానీ మనం ఎలా పెట్టుకుంటున్నాము ఎలా చేస్తున్నాము అన్నీ కనిపిస్తాయి. నేను ఎప్పుడైనా సరే టైలరింగ్కి బ్యాక్ సైడే పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకుంటాను అనమాట. అక్కడే నాకు కన్వీనియంట్గా బాగుంది అనిపించింది. ఇంకా ఇటు సైడ్ ఫ్రంట్ మనం ఓన్లీ కుట్టేదే కావాలనుకుంటే లాంగ్ trypod వచ్చింది కదండి, అంటే కింద మామూలుగా నేల మీద పెట్టుకుంటాం కదా లాంగ్ది, అదైతే బాగా యూజ్ అయ్యిద్ది. కానీ నేను ఎందుకంటే పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, నాకు డోర్ దగ్గర నుంచే మిషన్ పెట్టుకున్నాను అనమాట. లోపలికి రాగానే ఆ trypod కింద పడిపోయిద్ది. అందుకని చెప్పేసి నేను మిషన్ బ్యాక్ సైడ్ పెట్టుకొని అలా వీడియోస్ చేసుకుంటూ ఉంటాను. నాకైతే సెట్ కావట్లేదు. సపరేట్గా రూమ్లో కుట్టే వాళ్ళైతేనేమో ఫ్రంట్ ఇంకా అది పెట్టుకొని అడ్జస్ట్మెంట్ చేసుకొని కింద మనం స్టిచ్చింగ్ అంటే పాదం దగ్గర నుంచి ఎలా కుడుతున్నాము చూపించాలి క్లియర్గా అంటేనేమో అది trypod పెట్టుకోవచ్చు. పైనుంచి కావాలంటే ఇప్పుడు నేను చేసే ప్రతి ఒక్క వీడియో లాంగ్ వీడియో ఏదైతే ఉందో దాన్ని నేను మేకర్ వెనక నుంచి పెట్టుకొని తీసిన వీడియో అనమాట. ఇలా ఇప్పుడు చూడండి, నేను ఇలా సెట్ చేసుకుంటున్నాను. చేసుకొని తిప్పుకుంటున్నాను అనమాట. ఎలా కావాలంటే అలాగా ఫ్రంట్ ఇలాగా చుట్టూ మనం కిందకి కావాలంటే కిందకి, పైకి కావాలంటే పైకి అలా చేసుకొని చూడండి. ఇప్పుడు పైన నేను ఆల్రెడీ షూట్ చేయడానికి చూడండి పైన సెట్ చేసుకున్నాను. కిందేమో నేను ఇంకా ఇప్పుడు ఉక్సు కాజాలు వేసేది ఎలా వేయాలని చెప్పేసి ఇటు సైడ్ కూర్చొని చూపిద్దామని చెప్పి ఇలాగైతే సెట్ చేసుకున్నాను. చూసారు కదా, చూడండి వీడియోలో చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. ఇలాగైతే తీసుకోవచ్చు అనమాట. అంతవరకు అయితే మళ్ళీ మిషన్ కూడా కనిపించాలి, మనం కుట్టేది కూడా కనిపించాలంటే ఇది సెట్ కాదు, అటు బ్యాక్ సైడ్ పెట్టుకొని తీసుకోవాలన్నమాట. ఇలా వీడియో తీసుకోవాలి. చూసారు కదా, ఇది నాకైతే బాగా యూజ్ అయింది అనిపించింది. 4 trypodలు తీసుకుంటే కూడా ఇది నాకు బెస్ట్ అనిపించింది. నేను కొంచెం వీడియోస్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. చాలా మా పిల్లలు ఉన్నారు కానీ తీయమంటే ఫోన్ అనేది అటు ఇటు తిప్పుతూ ఉంటారు. ఇంతంతసేపు మనం ఒక బ్లౌజ్ కుట్టాలంటే 1 అవర్ టైం ఈజీగా పట్టిద్ది. దానికి అంతసేపు పట్టుకోవాలంటే కుదరదు కాబట్టి ఈ trypod అనేది బెస్ట్ అనమాట. ఇది కూడా చాలా మందికి యూట్యూబ్లో అసలు నాకే తెలియదు. నేను యూట్యూబ్ ఛానల్ నేను టైలరింగ్ చేసేటప్పుడు వీడియోస్ ఎలా చేసుకోవాలి, trypod ఎలా పెట్టుకోవాలనేది అసలు నాకు ఐడియానే లేదు. యూట్యూబ్లో కొడితేనేమో అసలు ఎవ్వరూ చూపించలేదు. షార్ట్ వీడియోస్ చూపిస్తున్నారు కానీ ఎలా పెట్టుకోవాలి ఏంటని ఎవరు చూపించట్లేదు. అందుకని చెప్పేసి అందరికీ యూజ్ అవుతుంది ఇలాంటి వీడియో ఒకటి చేద్దామనిపించి నేను చేశాను. ఇంకా క్లియర్గా మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు క్లారిఫైకి మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా దాని గురించి నేను వీడియో అయితే చేస్తానన్నమాట. చూసారు కదా, నేను ఇప్పుడు ఇంతవరకు చేశాను కాబట్టి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నా కానీ నాకు కామెంట్ చేశారంటే ఖచ్చితంగా నేను చేస్తానన్నమాట. అలాగే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.